Hey hello guys, welcome to A movie screen. నేను ఈ వీడియోలో మాట్లాడే మాటలు కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. మిమ్మల్ని ఈ వీడియో ఏమైనా బాధ పెట్టింటే దయచేసి నన్ను క్షమించండి. నేను ఏ హీరో ఫ్యాన్ అయితే కాదు, కానీ ఈ టాపిక్ సోషల్ మీడియాలో నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతుంది, సో అందుకే చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ ముందుగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న guntur kaaram నుంచి kurchi madathapetti song promo release అయ్యింది. ఈ ప్రోమో వచ్చినప్పటి నుంచి చూస్తున్నా mahesh babu గారి ఫ్యాన్స్ లో కొంతమంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మాస్ బాబు మాస్ బాబు అంటూ. కొంతమంది అయితే బాబుకు రేంజ్ ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ స్టార్టింగ్ లో డిసప్పాయింట్ అయినా గానీ ఆ ప్రోమోలో బాబు స్టెప్పులను చూసి వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే కొంతమంది వచ్చి మాట్లాడుతున్నారండి, అబ్బో మామూలుగా కాదు. ఒక జర్నలిస్ట్ అయితే ఒక వీడియో పోస్ట్ చేశారు, వాళ్ళ అబ్బాయి కుర్చీ మడత పెట్టే సాంగ్ ప్రోమో చూసి నాన్న కుర్చీ మడత పెట్టిన తర్వాత ఏంటి అనేసి అడిగారంట. ఓకే, దీనికి అగ్రి చేస్తాము, ఆ టైంలో ఫాదర్ గా ఆయన చెప్పలేకపోయి సైలెంట్ గా ఉండవచ్చు, అది తనకి కష్టంగా కూడా ఉండవచ్చు. అలానే ఆయన ఈ సాంగ్ ని తీసేయాలి, ఈ సాంగ్ ని mahesh babu గారు మీరు చేయకూడదు అని అంటున్నారు. ఈ కుర్చీ మడత పెట్టే అనేలాగానే ప్రీవియస్ మూవీస్ లో మనం భగవంత్ కేసరిలో చూడొచ్చు, గాడ్ ఫాదర్ లో చూడొచ్చు, అప్పుడు కేసీపీడి అన్నారు. అప్పుడు అడగలేదా అండి ఎవరు ఇలా చిన్నపిల్లలు కేసీపీడి అంటే మీనింగ్ ఏంటి అని ఎవరిని అడగలేదా? అసలు ఈ కుర్చీ మడత పెట్టే డైలాగ్ గానీ ఆ డీజే గానీ 2023 లో బాగా వైరల్ అయింది. యూట్యూబ్ షార్ట్స్ లో చూసినా గానీ ఇన్స్టా రీల్స్ లో చూసినా గానీ చాలా బాగా వైరల్ అయింది. అప్పుడు అడగలేదా? ఈ కుర్చీ మడత పెట్టి అనేది ఒక నార్మల్ డైలాగ్ లాగా చూడండి, ఏదో కాంట్రవర్సీ చేయాలని చూడకండి. సరే, ఈ విషయం పక్కన పెడితే కొంతమంది అసలు బాబు ఏంటి బూతుల సాంగ్ కి డాన్స్ చేయడం ఏంటి అంటున్నారు. అరే బాబు అక్కడ కుర్చీ మడత పెట్టి అన్నాడు గానీ దాని తర్వాత డైలాగ్ ని కంప్లీట్ చేయలేదుగా. అయినా mahesh babu గారి ఓల్డ్ మూవీస్ లో చూస్తే బిజినెస్ మ్యాన్ లో గానీ పోకిరిలో గానీ కలేజాలో గానీ ఆయన డైరెక్ట్ బూతులే మాట్లాడేస్తుంటారు. అప్పుడనలేదే mahesh babu గారి రేంజ్ ఏంటి, mahesh babu గారి బూతులు మాట్లాడడం ఏంటి అని. మరి ఇప్పుడేమో జస్ట్ కుర్చీ మడత పెట్టి అని అన్నదానికి ఎక్కడెక్కడున్న వాళ్ళంతా వచ్చి కాంట్రవర్సీ చేస్తున్నారు. ఇంకొక వర్గం వాళ్ళని చూసుకుంటే అసలు ఆయన రేంజ్ ఏంటి, ఆయన ఇలాంటి సాంగ్ చేయడం ఏంటనేసి అంటున్నారు. Mahesh Babu గారు 2015 లో వచ్చిన శ్రీమంతుడు నుంచి 2022 లో వచ్చిన సర్కార్ వారి పాట వరకు ఆయన సొసైటీకి మంచి మెసేజెస్ ఇచ్చే మూవీసే తీశారు. అప్పుడేమన్నా పొగిడారంటే అప్పుడు కూడా సేమ్ ఇలాగనే ట్రోల్ చేశారు. Mahesh Babu ఇంకా మెసేజ్లు ఇచ్చే మూవీలు తప్ప ఇంకేం తీయడు, ఫ్యాన్స్ ను కూడా ఘోరంగా ఆడుకున్నారు, మీ mahesh babu movies లో మెసేజ్లు తప్ప ఏం ఉండవు అనేలాగా. ఇప్పుడు వచ్చిన సాంగ్ లో ఆయన ఏం బూత్ మాట కూడా పెట్టలే, జస్ట్ రిమిక్స్ ని పెట్టారు. ఆ కుర్చీ మడత పెట్టే డైలాగ్ ని రిమిక్స్ పెట్టారు ఆయన. దానికి మీరు ఆయన రేంజ్ గురించి మాట్లాడేస్తున్నారు. మేబీ 12th జనవరిన ఆయన మూవీలో ఎన్ని మంచి పాటలు చెప్పి ఎన్ని మంచి సీన్స్ పెట్టి బయటికి పంపించినా గానీ అవన్నీ మాకు తెలియదు, మూవీలో కుర్చీ మడత పెట్టే సాంగ్ ఉంది, దాన్ని మేము ఖండిస్తున్నామని నెగిటివ్ స్ప్రెడ్ చేసేలా ఉన్నారు మీరు. మెసేజెస్ మూవీస్ తీసినా తిట్టడమే, ఇలాంటి మాస్ మూవీస్ ఏమన్నా చేసినా తిట్టడమే. ఇక mahesh babu గారిని మనం ఇలా చూసేది లాస్ట్ ఈ మూవీలో మాత్రమే. నెక్స్ట్ ఆయన ప్రాజెక్ట్ రాజమౌళి గారితో ఉంది. ఆయన మూవీ స్టార్ట్ అయితే ఒక 3 years వరకు ఇక ఆయన మూవీసే ఉండవు, ఆయన అప్డేట్స్ కూడా ఉండవు మనకు. పోనీ రాజమౌళి మూవీ గారి తర్వాత ఎలా చూస్తామంటే రాజమౌళి గారి మూవీ తర్వాత ఆయన రేంజ్ ఎలా పెరిగిపోతుందో నేను చెప్పాల్సిన పని లేదు. ఇంకా ఫ్యాన్స్ గానీ మనలాంటి నార్మల్ ఆడియన్స్ గానీ ఇప్పుడు ఆయన ఇలా చూసి మనం ఎంజాయ్ చేయడమే గానీ, అంతేగాని mahesh babu గారి రేంజ్ కి ఇలాంటి సాంగ్ చేయడం ఏంటి అని మాట్లాడే వాళ్ళకి ఆయన రేంజ్ ఏం ప్రూవ్ చేయాల్సిన పని లేదు. తెలుగు చిత్రాలు సౌత్ ఇండియన్ మూవీస్ కలెక్షన్స్ కోసం సతమతమవుతున్న టైంలో సౌత్ ఇండియన్ ఇండస్ట్రీ హిట్ కొట్టి అప్పట్లోనే 40 కోట్ల షేర్ చేసి బాలీవుడ్ వరకు తెలుగు సినిమా కలెక్షన్ స్థాయి ఏంటో చూపించిన హీరో మన mahesh babu గారు. బాలీవుడ్ లో ఎన్నో అవకాశాలు వచ్చినా గానీ అవి కాదనుకొని నేను తెలుగు సినిమాలు మాత్రమే చేస్తాను అన్న హీరోకి మనం ఇచ్చే మర్యాద ఇదా? ఇంకొక వర్గం చూస్తే ఇన్స్టాలో త్రివిక్రమ్ గారి పాత స్పీచెస్ తెచ్చి ఇలా దిగజారిపోయావేంటని మాట్లాడుతున్నారు. ఆయన జస్ట్ సాంగ్ లో కుర్చీ మడత పెట్టి అని యూజ్ చేశాడు. నాకు తెలిసి అదేం పెద్ద బూతు మాట కాదు, అది మనం డైలీ లైఫ్ లో యూజ్ చేసే మాటనే. ఇది కూడా ఎందుకంటున్నానంటే బయట ఎవరో ఒక పెద్ద ఆయన కుర్చీ మడత పెట్టి డైలాగ్ ని కంప్లీట్ చేశాడు, అది మనం విన్నాం కాబట్టి ఇప్పుడు మనకు అది ఒక బూతులాగా అనిపిస్తుంది. ఈ కుర్చీ మడత పెట్టే డైలాగ్ ని బయట ఎవరు యూజ్ చేయకోకుండా డైరెక్ట్ గా స్వయాన త్రివిక్రమ్ గారే లిరిక్ గా రాసుకొని ఈ సాంగ్ ని తీసుకొచ్చిందంటే ఎవ్వరు దీన్ని అడిగే వాళ్ళు కాదు, రీచ్ కోసం ఇలాంటి కాంట్రవర్సీలు కూడా చేసేవాళ్ళు కాదు. దీని మీద నా ఒపీనియన్ అయితే మీకు చెప్పాను, మీ ఒపీనియన్ ఏంటో నాకైతే కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో ఎవరినైనా బాధ పెట్టింటే దయచేసి నన్ను క్షమించండి.